హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మనం యశోద కోరిక గురించి తెలుసుకుంటున్నాం కదా, సో అందులో భాగంగా నెక్స్ట్ ఇలా ఏడు రోజులు గడిచిపోయాయి. దేవేంద్రుని దగ్గరున్న మేఘ సైన్యం నశించిపోయింది, వర్షం నిలిచిపోయింది. బాలకృష్ణుడు యథాతథంగా పర్వతాన్ని భూమిపై ఉంచినాడు. కనువిప్పు కలిగిన దేవేంద్రుడు పశ్చాత్తాప్తుడై తన దేవతా పరివారంతో అక్కడకు వచ్చి బాలకృష్ణుని పాదపద్మాలపై బడి క్షమాభిక్ష వేడుకున్నాడు. గోవర్ధన పర్వత పాదభంగంలో బాలకృష్ణుని ఒక సింహాసనంపై కూర్చుండబెట్టి దేవేంద్రుడు స్వయంగా ఆకాశ గంగాజలంతో ఆ స్వామి పాదపద్మాలను కడిగినాడు. బృహస్పతి ఇతర దేవతలు వేదమంత్రాలు చదువుతూ ఉండగా కామధేను క్షీరంతో అభిషేకించినాడు. కల్ప వృక్ష కుసుమాలతో పుష్ప కైంకర్య చేసినాడు. బాలకృష్ణుడు సాక్షాత్ గోవిందుడని శ్రీమన్నారాయణుడని కీర్తించినాడు. దేవమాత అయిన ఆది అదితి కూడా ఆ కైంకర్యాలలో పాల్గొన్నది. అదితి కూడా వాత్సల్య భక్తి పారవస్యంతో చిన్ని కృష్ణుని కీర్తించింది. వామన అవతారంలో ఆమె కృష్ణుని తల్లి అని తెలుసుకున్న యశోదానందులు ఆ తల్లికి కూడా భక్తి యుక్తులతో ప్రణమిల్లినారు. ఈ కైంకర్యాలన్నీ పూర్తి అయిన తర్వాత అదితి మాతతో సహా దేవేంద్రదాదులు దేవలోకానికి వెళ్ళినారు. ఈ సన్నివేశాలు జరిగినప్పటి నుండి యశోదాదేవి మనస్సులో తదేకంగా బాలకృష్ణుని గోవర్ధనోద్ధరణం, దేవేంద్రాదులు నిర్వహించిన కృష్ణ పూజ, ఆ కృష్ణ పూజను దేవతలు గోవింద పట్టాభిషేకంగా వర్ణించడం, అదితిమాత వాత్సల్య భక్తితో చేసిన నామ సంకీర్తనం ఇత్యాది దృశ్యాలన్నీ పదే పదే గుర్తుకు వస్తున్నాయి. ఇన్నాళ్ళు తన పెంపకంలో పెరిగిన బిడ్డ చిన్ని కృష్ణుని యాదవులు, దేవతలు, ఇతర బంధుమిత్రులు సాక్షాత్ భగవంతుడని, అవతారమూర్తి అని వేనోళ్ళ కీర్తిస్తూ ఉంటే తన అదృష్టానికి మహద్భాగ్యానికి తానే మురిసిపోతూ ఉంది. హఠాత్తుగా ఆ తల్లి మనసులో ఒక విచిత్రమైన ప్రభవించింది. బాలకృష్ణుని లీలా విశేషాలను సంబంధించిన ఎన్నో భావనా పరంపరలు తన అంతరంగంలో సుడులు తిరుగుతూ ఉన్నట్టుండి అటువంటి కోరిక కలిగింది. ఆ కోరిక ఏమిటంటే బాలకృష్ణుడు ఎప్పటికీ ఏడేండ్ల బిడ్డగానే ఉండిపోవాలి.
ఆ చిన్ని కృష్ణునికి తల్లిగా తానే ఎప్పుడూ సేవలు చేస్తూ ఉండాలి. కానీ ఇది సాధ్యమా? ఏమో, సాధ్యాసాధ్యాల సంగతి అటుంచి ఈ కోరిక మనసులో కలిగినప్పటి నుంచి యశోద నానాటికి చిక్కి శల్యమైపోతూ ఉంది. క్రమక్రమంగా అమ్మ అలా చిక్కిపోతూ ఉండడంతో బాలకృష్ణుడు కూడా కలత చెందినాడు. ఉండబట్టలేక ఒకనాడు అమ్మ అలా ఎందుకు చిక్కిపోతూ ఉందో చెప్పవలసిందిగా గ్రుచ్చి గ్రుచ్చి అడిగినాడు. బిడ్డ బలవంత పెట్టి అడుగుతూ ఉంటే యశోద తన అంతరంగంలో పొడసూపిన వింత కోరికను వ్యక్తీకరిస్తూ చిరకాలం ఏడేండ్ల బాలుడుగానే ఉంటూ తన సేవలు అందుకుంటూ తనను కృతార్థురాలైన తల్లిగా అనుగ్రహింపవలసిందిగా చిన్ని కృష్ణుని అర్థించింది. అమ్మా చెప్పినదంతా విన్న చిన్ని కృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ, అదెలా సాధ్యమవుతుందమ్మా? కాల ప్రవాహంలో ప్రకృతి యొక్క స్పందనల కనుగుణంగా జీవకోటుల శరీరాల్లో మార్పులు సంభవించడం సహజం కదా అంటూ ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయినాడు. అలా ఆలోచనలో పడిన బిడ్డ తన కోరిక మన్నిస్తాడేమో అని తల్లి యశోద మనసులో అనుకుంటూ ఉంది. ఆ సమయంలో చిన్ని కృష్ణుడు ఏడేండ్ల బాలుడుగా తాను ఎన్ని అందచందాలు చిందిస్తూ ఎంత ముగ్ధ మనోహరంతో భాసిస్తూ ఉన్నాడో అటువంటి ఒక అద్భుత శిల్పమూర్తిని సృష్టించినాడు. జీవకళ్ళు ఉట్టిపడుతూ ఉన్న ఆ ఆ అమోఘ శిల్పమూర్తిని అమ్మ చేతుల్లో ఉంచినాడు. ఆనాటి నుండి తల్లి యశోద ఆ మనోజ్ఞ మహత్వ శిల్పమూర్తిని సేవిస్తూ ఆనంద పారవస్యాన్ని పొందుతూ ఉంది. తరువాత కొంతకాలానికి బాలకృష్ణుడు ఆ క్రూరుని ఆహ్వానంతో మధురా నగరానికి వెళ్ళడం, కంసాదులను శిక్షించడం, జరాసంధుని దండ యాత్రలు, ద్వారకానగర నిర్మాణం, ప్రవేశం, రుక్మిణీ కళ్యాణాదులు ఇలా ఎన్నో జరిగిపోయాయి. శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణి సత్యభామ ఇలా దేవేరులతో పెండ్లిళ్ళు జరుగుతూ ఉన్న ఏ పెండ్లికి యశోదాదేవి రాలేదు. ఎందుకంటే ఆ తల్లికి బాలకృష్ణుని సేవించడానికే అంకితమైపోయింది. కాలక్రమంలో కృష్ణుడు అమ్మకిచ్చిన తన శిల్పామూర్తి మళ్ళీ తన దగ్గరికే చేరింది. ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణ భగవానుడు మరికొన్ని రోజుల్లో తన అవతార పరి సమాప్తం చేయబోతున్నాడు. అనగా ఆ దేవదేవుని దివ్యమంగళ జగన్మనోహకారాన్ని తనివి తీరా దర్శించి సేవించుకోవాలనే తపనతో బ్రహ్మాది దేవతలంతా తండోపతండాలుగా ద్వారకా నగరానికి వస్తున్నారు. ఆ క్రమంలో ఒకరోజు దేవగురువైన బృహస్పతి, వాయుదేవుడు ఇరువురూ కలిసి శ్రీకృష్ణుని సేవించడానికి వచ్చి భక్తి పారవస్యంతో స్తోత్రం చేసినారు. వారి స్తోత్రానికి ప్రసన్నుడైన శ్రీకృష్ణుడు ఒకానొకనాడు తాను యశోదా తల్లికిచ్చిన తన బాలకృష్ణ శిల్పమూర్తిని వారిరువురు చేతుల్లో ఉంచాడు. వారు శ్రీకృష్ణ భగవానుని ప్రేరణతో ఆ శిల్పమూర్తి కేరళ దేశంలోని ఒక పవిత్ర క్షేత్రంలో ప్రతిష్ఠింపగా కాలక్రమంలో ఆ క్షేత్రమే గురువాయూర్గా ప్రసిద్ధిగాంచినట్లు పెద్దలు పేర్కొంటారు.
ఇదంతా యశోద తన యొక్క ముద్దుల కొడుకుతో ఏ విధంగా చూడసాగింది, తనను ఏ విధంగా పెంచింది, తన యొక్క మనసులో ఉన్న కోరిక ఎలాంటి కోరిక కలిగింది, ఇలాంటి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. సో మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే please like and share, subscribe. శృంగార రస సర్వస్వం సికి పించ విభూషణం అంగీకృత నరాకారం ఆశ్రయే భువనాశ్రయం. Thank you.